చాలా చాలా ఈజీగా వంటగదికి సంబంధించిన సింపుల్ సెంటెన్సెస్ మాట్లాడుతూ ఇంగ్లీష్ ఇంప్రూవ్ చేసుకోవడానికి తప్పక నేర్చుకోవాల్సినవి స్టవ్ వెలిగించు లైట్ ద స్టవ్ స్టవ్ వెలిగించు లైట్ ద స్టవ్ మంటను తగ్గించండి ప్లీజ్ రిడ్యూస్ ది ఫ్లేమ్ మంటను తగ్గించండి Please reduce the flame. Stove mantah sarigga mandadam ledhu. The stove flame is not burning properly. Stove mantah sarigga mandadam ledhu. The stove flame is not burning properly. Neenu stov aapi vedum I forgot to turn off the stove. Neenu stov aapi vedum I forgot to turn off the stove. పాలను వేడి చెయ్యి వార్మ్ అప్ ది మిల్క్ పాలను వేడి చెయ్యి వార్మ్ అప్ ది మిల్క్ పాలు గోరువెచ్చగా ఉన్నాయి ది మిల్క్ వాస్ లూక్ వార్మ్ పాలు గోరువెచ్చగా ఉన్నాయి ది మిల్క్ వాస్ లూక్ వార్మ్ పాలు విరిగిపోయాయి పోయాయి ది మిల్క్ వాస్ కర్డల్డ్

కూర మాడిపోయింది ద కర్రీ ఇస్ చార్డ్ కూర మాడిపోయింది ద కర్రీ కూర చాలా ఒప్పగా ఉంది ద కర్రీ టూ సాల్టీ కూర చాలా ఉప్పగా ఉంది ద కర్రీ టూ సాల్టీ కూర చాలా కారంగా ఉంది ద కర్రీ ఇస్ వెరీ స్పైసీ కూర చాలా కారంగా ఉంది ద కర్రీ ఈజ్ వెరీ స్పైసీ కూరలో నూనె ఎక్కువైంది ద కర్రీ ఈజ్ ఆయిలీ కూరలో నూనె ఎక్కువైంది ద కర్రీ ఈజ్ ఆయిలీ కూర రుచిగా లేదు ద కర్రీ ఈజ్ టేస్ట్ లెస్ కూర రుచిగా లేదు ద కర్రీ ఈజ్ టేస్ట్ ఆహారం చాలా రుచిగా ఉంది ద ఫూడ్ ఇస్ డెలిషియస్ ఆహారం చాలా రుచిగా ఉంది ద ఫుడ్ ఈస్ డెలిషియస్ టీ చాలా వేడిగా ఉంది టీ ఇస్ వెరీ హాట్ టీ చాలా వేడిగా ఉంది టీ ఇస్ వెరీ హాట్ సూప్ చాలా వేడిగా ఉంది కాసేపు చల్లారనివ్వండి ద సూప్ ఇస్ వెరీ హాట్ లెట్ ఇట్ కూల్ డౌన్ ఫర్ వైల్ సూప్ చాలా వేడిగా ఉంది కాసేపు చల్లారనివ్వండి సూప్ ఇస్ వెరీ హాట్ లెట్ ఇట్ కూల్ డౌన్ ఫర్ అ వాయిల్ బంగాళదుంపలు బాగా ఎక్కువగా ఉడకాయి పొటాటోస్ ఆర్ ఓవర్ కక్డ్ బంగాళదుంపలు బాగా ఎక్కువగా ఉడకాయి ద పొటాటోస్ ఆర్ ఓవర్ కక్డ్ గిన్నెలపై మూతలు పెట్టండి పుట్ ద లెడ్స్ ఆన్ ద బోల్స్ గిన్నెలపై మూతలు పెట్టండి Put the lids on the bowls. The sink mosk paadam the niru paadam ledu. Water is not draining as the sink is clogged. Sink mosk paadam the niru paadam ledu. Water is not draining as the sink is clogged. Sink shabram Clean the sink. Sink shabram Clean the sink. సింక్ లో చెత్త వేయవద్దు డోంట్ థ్రో ద ట్రాష్ ఇన్ ద సింక్ సింక్ లో చెత్త వేయవద్దు డోంట్ థ్రో ద ట్రాష్ ఇన్ ద సింక్ గిన్నెలను సింక్లో వేయండి ప్లేస్ ద బోల్స్ ఇన్ ద సింక్ గిన్నెలను సింక్లో వేయండి ప్లేస్ ద బోల్స్ ఇన్ ద సింక్ వంటగది చిందర వందరగా ఉంది ద కిచెన్ ఇస్ మెస్సీ వంటగది చిందరవందరగా ఉంది ది కిచెన్ ఇస్ మెసీ వంటగది ఎందుకు చిందరవందరగా చేసావు వై డిడ్ యు మెస్ అప్ ద కిచెన్ వంటగది ఎందుకు చిందరవందర చేశావు వై డిడ్ యు మెస్ అప్ ద కిచెన్ వంట చేసిన తర్వాత పొయ్యి గట్టును తొడవండి వైప్ అవుట్ ద కిచెన్ ప్లాట్‌ఫామ్ ఆఫ్టర్ కుకింగ్ వంట చేసిన తర్వాత పొయ్యి గట్టును తొడవండి వైప్ అవుట్ ద కిచెన్ ప్లాట్ఫామ్ ఆఫ్ ద కుకింగ్ మిగిలిన ఆహారం ఫ్రిడ్జ్లో పెట్టండి పుద్దు లెఫ్ట్ ఓవర్ ఫుడ్ ఇన్ అండ్ రెఫ్రిజిరేటర్ మిగిలిన ఆహారం ఫ్రిజ్లో పెట్టండి పుట్ లెఫ్ట్ ఓవర్ ఫుడ్ అండ్ రెఫ్రిజిరేటర్ బియ్యం నానబెట్టండి సోక్ ద రైస్ బియ్యం నానబెట్టండి సోక్ ద రైస్ ఇడ్లీ పిండిని రుబ్బు గ్రైండ్ ఇడ్లీ బ్యాటర్ ఇడ్లీ పిండిని రుబ్బు గ్రైండ్ ఇడ్లీ బ్యాటర్ ఆమె కూరగాయలకు తొక్క తీస్తుంది షీఈ్ పీలింగ్ ద వెజిటుల్స్ ఆమె కూరగాయలకు తొక్క తీస్తుంది షీజ్ పీలింగ్ ద వెజిటుల్స్ అన్నం నుండి గంజి వార్చండి డ్రైన్ స్టార్చ్ వాటర్ ఫ్రం రైస్ అన్నం నుండి గంజి వార్చండి డ్రీన్ స్టార్చ్ వాటర్ ఫ్రమ్ రైస్ ఆమె కప్పులో పాలు పోస్తుంది షీఈ్ పోరింగ్ ద మిల్క్ ఇంటూ ఒక కప్ ఆమె కప్పులో పాలు పోస్తుంది షీఈ్ పోరింగ్ ద మిల్క్ ఇంటూ కప్ ఉడకబెట్టిన బంగాళదుంపులను గుజ్జుగా చేస్తుంది షీ మ్యాష్ ది బాయిల్ పొటేటోస్ ఆమె ఉడకబెట్టిన బంగాళదుంపులను గుజ్జుగా చేస్తుంది షీ మ్యాష్ ది బాయిల్ పొటేటోస్ నిమ్మకాయని గిన్నెలో పిండు స్క్వీజ్ ద లెమన్ ఇంటు అ బౌల్ నిమ్మకాయని గిన్నెలో పిండు స్క్వీజ్ ద లెమన్ ఇంటు అ బౌల్ పిండిలో చిటికెడు ఉప్పు కలపాలి mix a pinch of salt in the flour పిండిలో చిటికెడు ఉప్పు కలపాలి mix a pinch of salt in the flour ఆమె కొన్ని ఉల్లిపాయలు తరిగింది she chopped some onions ఆమె కొన్ని ఉల్లిపాయలు తరిగింది షీ చాప్ సమ్ ఆనియన్స్ ఆమె కొబ్బరి తురుముతుంది షీ ఈస్ గ్రేటింగ్ ద కోకనట్ ఆమె కొబ్బరి తురుముతుంది షీ ఈస్ గ్రేటింగ్ ద కోకనట్ ఉల్లిపాయలు రెండు నిమిషాలు వేయించు సాటే ద అనియన్స్ ఫర్ టూ మినిట్స్ ఉల్లిపాయలు రెండు నిమిషాలు వేయించు సాటే ద ఆనియన్స్ ఫర్ టూ మినిట్స్ గుడ్లు ఉడకపెట్టు బాయిల్ ది ఎగ్స్ గుడ్లు ఉడకపెట్టు బాయిల్ ది ఎగ్స్ ఇడ్లీలను పది నిమిషాలు ఆవిరిలో ఉడికించు స్టీమ్ ద ఎడ్లీస్ట్ ఫర్ టెన్ మినిట్స్ ఇడ్లీలను పది నిమిషాలు ఆవిరిలో ఉడికించు స్టీమ్ ద ఎడ్లీస్ట్ ఫర్ టెన్ మినిట్స్ ఆమె చపాతీ కాలుస్తుంది షీ ఇస్ బేకింగ్ ద చపాతి ఆమె చపాతీ కాలుస్తుంది షీ ఇస్ బేకింగ్ ద చపాతి పిండిని ఒక గిన్నెలో జల్లించండి సిఫ్ట్ ది ఫ్లార్ ఇంటూ అ బౌల్ పిండిని ఒక గిన్నెలో జల్లించండి సిఫ్ట్ ది ఫ్లార్ ఇంటూ అ బౌల్ చక్కెర మరియు పిండిని కలపండి బ్లెండ్ ది షుగర్ అండ్ ఫ్లార్ చక్కెర మరియు పిండిని కలపండి బ్లండ్ షుగర్ అండ్ ఫ్లవర్ ప్యాన్లో వెన్ను కరిగించు మెల్త్ బటర్ ఇన్ ఫ్రైయింగ్ పాన్ ప్యాన్ ప్యాన్లో వెన్ను కరిగించు మెల్త్ బటర్ ఇన్ ఫ్రైయింగ్ పాన్ ఆమె బ్రెడ్ మీద వెన్నను పోస్తుంది షీఈ్ స్ప్రెడింగ్ ద బటర్ ఆన్ ద బ్రెడ్ i bread the Venna She is spreading the butter on bread. Thank you. please like, share and subscribe our channel.